ఇదే ఫస్ట్ టైం జాకీ మనం అయితే బండి తెచ్చిన తర్వాత నాలుగు నెలలకి ఇదే ఫస్ట్ టైం ఓపెన్ చేయడం. ఈ బాధలన్నీ ఎవరికీ తెలియదు. ఆటో తోలుతున్నాడు కదా ఆడికి ఏం పర్వాలేదు అనుకుంటారు. ఆటో ఎంత నీట్గా తోలుతామో అన్నీ కష్టాలు ఉంటాయి మాకు. అంటే అప్పుడే కంప్లైంట్ అయితే వస్తుంది. ఫ్రంట్ చూడండి హ్యాండ్లు వదిలేటాడికి ఎలా వెళ్ళిపోతుందో. ఇది ఏంటంటే టైర్ పక్క క్రాస్గా అయితే అరుగుతుంది. దాని గురించి ఏంటో కంప్లైంట్ అనేది మాకైతే అర్థం కాలేదు. ఒకళ్ళేమో టైర్ మార్చమన్నారు, రొటేషన్ చేయమన్నారు, ఇంకొకళ్ళేమో అయితే పట్టుపిని పోయిందని అన్నారు. కానీ మాకు పట్టుపిని పోయిందా లేదంటే టైర్ క్రాస్ గారు. అందరూ ఉన్నారా, బాగున్నారా? ఈరోజు మీకు చెప్పే ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటంటే మన బండికి అయితే టైర్ కొంచెం క్రాస్గా అయితే అరుగుతుంది. అది ఎందువల్ల అరుగుతుందో మీకైతే క్లారిటీ ఇస్తాను ఈ వీడియోలో. అలాగే మన ఛానల్ ఎవరైనా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఈరోజు నాకైతే జస్ట్ ఫోర్ మంత్స్కే మన బండికి అయితే కొంచెం కంప్లైంట్ అనేది వచ్చింది. అయితే అది ఎందుకు వచ్చింది అనేది అయితే మీకు ఫుల్ క్లారిటీ ఇస్తాను ఈ వీడియోలో. అంటే టైర్ రొటేషన్ అనేది మనకు ఒక ఆప్షన్ ఉంటుంది అనమాట. అది ప్రతి వెహికల్కి కూడా ఒక స్టిక్కర్ అనేది స్టిక్ చేసి ఉంటుంది. అది చాలామంది చూసుకోరు. చూసుకోక ఏంటంటే మామూలుగా మనం నార్మల్గా మనం ఫ్రంట్ వీల్ పంచర్ అయ్యే వరకు కూడా మనం మార్చాం, పంచర్ కానీ లేదంటే అరిగిపోవాలి. సో అలా చేయడం వల్ల అయితే మనకి మనమే ఇబ్బంది పడతాం అనమాట. ఇది ఎలా మార్చాలో, రొటేషన్ అనేది ఎలా జరగాలి అనేది అయితే మీకు ఈ వీడియోలో క్లారిటీ ఇస్తాను. చాలా మందికి ఇలా క్రాస్ కరగడం వల్ల అయితే ఏమనుకుంటారంటే ఇదే పట్టుపిన్ కంప్లైంట్ ఏమో అని వెంటనే పట్టుపిన్ అనేది వేయించుకుంటారు. సో అలా చేయకండి ఎవరో కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం టైర్ ఎందుకు ఎందుకు అరుగుతుంది అది మీకు క్లారిటీగా మీరు తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఆ టైర్ మనం ఆల్రెడీ బండి మీద ఉంటుంది రొటేషన్, అది చూసుకున్నట్టయితే మీరు అయితే ఆ పని అయితే చేయరు. సో అది కూడా చూపిస్తాను రండి. ప్రతి బండికి కూడా మనకి చాస్ దగ్గర అయితే ఇలాగా ట్రక్కుకి అయితే అంటించి ఉంటుంది. చూస్తున్నారు కదా, డ్రైవర్ సీట్ వెనకాల అయితే అంటించి ఉంటుంది అనమాట. ఇలాంటి స్టిక్కర్ స్టిక్ చేసి ఉంటుంది. మెగాలకి అయితే ఇలా సైడ్ అంటించి ఉంటుంది. మనకి చిన్న బండి కాబట్టి కాబట్టి ఇక్కడ ప్లాట్ఫామ్లో ఉంది కాబట్టి ఇక్కడ అయితే అంటించడం జరిగింది. ఇక్కడ రూల్స్ చూడండి, follow sequence of rotation, sequence one అలాగే సీక్వెన్స్ టూ అనమాట. After five thousand fifteen thousand kilometres అయితే సీక్వెన్స్ టూలోకి వెళ్తే పదివేల కిలోమీటర్స్, అలాగే ఇరవై వేల కిలోమీటర్స్. అంటే ప్రతి పదివేల కిలోమీటర్స్కి మనం టైర్ అనేది రొటేషన్ చేసుకుంటే టైర్స్ అనేది బ్యాలెన్స్డ్గా అరుగుతాయి. అది కూడా ఎలాగా రొటేషన్ చేసుకోవాలనేది కూడా మీకు ఇంకో ఆప్షన్ ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. టైర్ రొటేషన్ వన్ చూసారు కదా, tyre rotation one, front tyre, rear two tyres అనమాట. ఇది స్టెపిన్ టైర్, ఓకేనా. అలాగే మనకి ఫ్రంట్ టైరు ఎప్పుడు మార్చుకుంటారో ఇలాగా నా బండిలాగే మీది ఫ్రంట్ వీల్ కూడా అరుగుద్ది కదా, అలాంటప్పుడు అయితే మీరు ఫ్రంట్ వీల్ తీసుకొని మనం rear back side right side అయితే వేసుకోవాలి. రైట్ సైడ్ నుంచి మళ్ళీ ఆ టైర్ తీసిన టైర్ ఉంటుంది కదా, అది లెఫ్ట్కి అయితే వేసుకోవాలి. లెఫ్ట్ టైర్ స్పేర్ టైర్ కింద యూజ్ చేసి స్పేర్ టైర్ అయితే మనం ఫ్రంట్కి వేసుకున్నట్టయితే చాలా ఈజీగా ఈ ప్రాబ్లం అనేది సొల్యూషన్ అవుద్ది, ఓకేనా. ఒకసారి నేను ఎలా మారుస్తున్నానో కూడా చూడండి. చూసిన తర్వాత అయితే మీరు అదే విధంగా మీరు కూడా ఫాలో అప్ అయ్యారంటే మీ టైర్స్ అనేవి కరెక్ట్గా మాన్యువల్గా అయితే అలాగే ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు అనమాట. స్టెప్పులు కూడా కొట్టవు టైర్స్. అలాగే ఉంచేయడం వల్ల స్టెప్ టైర్ అది ఎయిర్ లాగేసి కంప్లైంట్ కూడా వస్తుంది. సో కాబట్టి మనం ఇక్కడ ఉన్న విధంగా మార్చుకున్నట్టయితే టైర్స్ అనేది కంప్లీట్గా ఎటువంటి ప్రాబ్లం రాదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సొల్యూషన్ గుర్తుపెట్టుకొని చూసుకోండి. చూసుకున్నట్టయితే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. నేను ఎలా మారుస్తున్నానో కూడా చూడండి. చూసి అంటే అన్ని ఎక్విప్మెంట్స్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేనైతే త్వర త్వరగా మార్చేసుకుంటున్నాను. టైర్స్ అన్నీ ఇప్పుడు మార్చేద్దును, కానీ కొంచెం టైం సరిపోవట్లేదు అనమాట. కిరాయి ఉన్నదని అయితే ఇప్పుడు ఫ్రంట్ వీల్ ఒక్కటే మార్చాను, అది కూడా క్రాస్ కరిగింది కదా, చూస్తున్నారు కదా, దాని గురించి అయితే ఇప్పుడు మార్చడం అయితే జరుగుతుంది. అలాగే ఈ టైర్లు కూడా మిగతా వెనకాల రెండు టైర్లు కూడా మార్చడం అయితే జరిగింది తొందరలో. అప్పుడు నాకు టైర్ కంప్లైంట్ ఉన్నది చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఇప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది అనమాట బండి తోలడానికి. దాని గురించి అయితే నేను ఇప్పుడైతే మార్చడం జరిగింది. ఫ్రంట్ ఎప్పుడన్నా పొరపాటున ఒక టికెట్ కానీ ఎక్కిందంటే మా లైన్లో పక్కకు లాగేస్తుంది. ఎంటీ బండి కూడా అలాగే ఉంటుంది. సో కాబట్టి ఇప్పుడైతే మార్చడం అయితే జరిగింది. చూడండి, మీ దగ్గర ఎక్విప్మెంట్ ఎప్పుడూ ఉంటాయి కాబట్టి లేదన్నా ఉండించుకోవాలి, ఉంచుకుంటేనే మనకి బెటరు. లేదంటే ఎవరిని అడిగినా ఎవరు ఎవరు కదా. సో దాని గురించి అయితే మన దగ్గర ఎప్పుడు కూడా ఎక్విప్మెంట్ అనేది ఉండాలి. ఎక్విప్మెంట్ ఉంటే టైర్స్ అలాగే బండికి ఏ పార్ట్ పోయినా సరే సడన్గా మార్చుకోవడానికి అయితే అవుద్ది. ఏ కంప్లైంట్ వచ్చినా మ్యాక్సిమం తెలిసిన వాళ్ళు ఉంటే పర్వాలేదు, తెలియని వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది అవుద్ది. ఒకవేళ ఏదైనా కంప్లైంట్ వస్తే మన ఛానల్లో కొన్ని కొన్ని సొల్యూషన్స్ అయితే ఉంటాయి. ఒకసారి కేకేఆర్ ఆటో వ్లాగ్స్ అని కొట్టుకొని చూడండి, మీకు ప్రతి సొల్యూషన్ దొరికిద్ది. ఒకవేళ కొత్త సొల్యూషన్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేశారంటే దాన్ని కూడా వీడియో తీయడానికి అయితే నేను రెడీగా ఉన్నాను. ఈ బాధలన్నీ ఎవరికీ తెలియదు. ఆటో తోలుతున్నాడు కదా ఆడికి ఏం పర్వాలేదు అనుకుంటారు. ఆటో ఎంత నీట్గా తోలుతామో అన్నీ కష్టాలు ఉంటాయి మాకు. అంటే మ్యాక్సిమం అన్నీ మేము చేసుకోవడం వల్ల అయితే ఇబ్బందులు పడుతున్నాం. చాలామంది అది మెకానికల్ దగ్గర చేయించుకోవడం వల్ల అయితే వాళ్ళకి మట్టి కూడా అంటుకోదు. మనకు అంత డబ్బు లేదు కదా, సింపుల్గా చేసుకోవాలి, లో బడ్జెట్ అనమాట మనది. చూద్దాం, ఇప్పుడు టైర్ ఎలాగ మార్చాం కాబట్టి కరెక్ట్గా ఈరోజు ఆరో తారీఖు ఫిబ్రవరి, మళ్ళీ మార్చి ఆరో తారీఖుని చూడొచ్చు ఎలా ఉందో టైర్ అదిని. అప్పుడు దాన్ని బట్టి మనది టైర్ కంప్లైంటా లేదంటే పట్టుపిన్ కంప్లైంట్ అనేది మీకు అయితే క్లారిటీ ఇస్తాను. తర్వాత మనకు వచ్చిన టైర్స్ కూడా మెట్రో టైర్స్ అనమాట. అవి కంపెనీ నేను ఎప్పుడు వినలేదు. ఒకవేళ మీరు వింటే కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఎంఆర్ఎఫ్, అపోలో, అలాగే బిర్లా చాలా ఉన్నాయి, సియట్ గట్రా ఇవన్నీ ఉన్నాయి. ఈ అన్ని పేర్లు విన్నాను కానీ ఈ మెట్రో టైర్ అయితే అసలు ఎప్పుడు వినలేదు. హీరో గ్రిప్ గట్రా విన్నాను. తర్వాత ఈ టైర్ కూడా హార్డ్గానే ఉంది. చిన్న చిన్న గోతుల్లో పడినప్పుడు అయితే ఫోర్క్ చాలా గట్టిగా గుద్దుతుంది. టైర్ హార్డ్ అయిపోయిందో తెలియలేదు, గాలి ఎక్కువైందో తెలియలేదు. ఒకసారి చూడాలి ఈ టైర్ వేసిన తర్వాత ఎలా ఉంటుందో. ఓకే, టైర్ బిగించడం అయితే అయిపోయింది. ఈరోజు మీకు చెప్పే మ్యాటర్ ఇదే. ఇలాంటి కంప్లైంట్ వస్తే మాత్రం కంగారు పడి అయితే మాత్రం మెకానిక్ షెడ్కి వెళ్ళిపోకండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అవ్వకపోతే కనుక అప్పుడైతే మీరు డబ్బులు ఖర్చు పెట్టినా పర్వాలేదు. ఇప్పుడు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి.